హలో ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రశాంత్ వాళ్ళ ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న అందరూ రూమ్లో ఉంటారు. అప్పుడు ప్రశాంత్ వాళ్ళ నాన్న ఇలా మాట్లాడుతూ ఉంటాడు, రే వాడు మన కోసం, నీ కోసం, మా కోసం ఎంత చేశాడురా, వాడి ప్రేమను త్యాగం చేశాడు, వాడి ఆనందాన్ని త్యాగం చేశాడు, అయినా కానీ ఎంత చేసినా నువ్వు వాడు చనిపోయినా పర్వాలేదు అని అంటున్నావు అంటే ఇంకా నీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను ఇప్పుడే వెళ్ళి ఆ రఘురామ్ గారికి నిజం చెప్పి వాడిని కాపాడుకుంటాను అంటూ ముందుకు నాలుగు అడుగులు వేయగానే ప్రశాంత్ వాళ్ళ నాన్నని కూడా చూడకుండా ఇనుపరాడు తీసుకొని తల మీద కొడతాడు. తల మీద కొట్టగానే ఆయన తల రక్తం వచ్చి పడిపోతాడు. అప్పుడు ఆయన చాపలో చుట్టి మంచం పక్కకు లాగుతూ ఉంటారు. ఇదంతా వాళ్ళ అమ్మ చూస్తూ కూడా ఉంటుంది, ఏమనదు. ఇంకా ఇటు పక్క నుంచి ఏమో పద్మ పార్వతి ఇద్దరు రామలక్ష్మి పెళ్లి కూతురుని చేసి తీసుకొని వస్తూ ఉంటారు. రఘురామ్ మాత్రం అటు చూస్తుంటాడు కానీ అక్కడికి మాత్రం వెళ్ళడు. రామలక్ష్మి మాత్రం బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఈ పెళ్ళి మరి ఎవరిని ఆపుతారు, ఎవరు ఏం చేస్తారు అన్నది తర్వాత చూడాలి ఫ్రెండ్స్. కానీ పెళ్ళి మాత్రం ఆగాలనే కోరుకుందాం. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.